ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా చిన్న లైక్ ఇచ్చి పూర్తి వీడియో చూడాల్సిందిగా నా యొక్క మనవి. సో వార్తలోకి వెళ్తే డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్ర పర్వదినం అంట. ఇది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట, నేనన్న మాట కాదు. సో అసలు విషయం ఏంటంటే డిసెంబర్ 9 రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసుల ముందల, కలెక్టర్ ఆఫీస్ ఆవరణంలో ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ లోపల ఉన్నటువంటి ఖాళీ స్థానంలో ఒక చోటనో ఒక మూలనో లేదా కలెక్టర్ ఆఫీస్కి గుమ్మానికి ఎదురుగానో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ వర్చువల్గా ప్రతి జిల్లా కలెక్టర్ ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకు ఆ తెలంగాణ తల్లిని ప్రతి కలెక్టర్ ఆఫీసులో ఎందుకు ఓపెన్ చేయాల్సినంత అవసరం వచ్చింది అని ఒకసారి మనం వివరాల్లోకి వెళ్తే, డిసెంబర్ 9, 2029 రోజు యూపీఏ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ సమక్షంలో, ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ సమక్షంలో తెలంగాణ ఇవ్వాలి, 60 ఏళ్ల ఆకాంక్షని సోనియా ఆలోచించి ప్రధాన మన్మోహన్ సింగ్తో మాట్లాడి, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కాబట్టి వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకొని, అరే తెలంగాణ ఇవ్వాలి కదా, అప్పుడు 60 ఏళ్ల ఆకాంక్ష వాళ్ళు అప్పటి నుంచి కొట్లాడుతున్నారని చెప్పి ఆనాడు సోనియా గాంధీ ఆ డిసెంబర్ 9, 2029 ఆమె యూపీ అధ్యక్షురాలు ఉన్న సమయంలో తెలంగాణ ఇవ్వాలని ఒక ప్రణాళికని, ఒక కార్యరూపాన్ని దాల్చి అది మాట్లాడడం జరిగిందని చెప్పి ఆ సందర్భంగా ఈ సోనియా గాంధీ పుట్టినరోజు నాడు చేయడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఉందో తెలంగాణకు ఆ రోజు మంచి రోజు కాబట్టి ఆనాడే తెలంగాణ వాదాన్ని కేంద్రంలో వినిపించిన ఇది కాబట్టి అని చెప్పి తెలంగాణలో ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో తెలంగాణ బొమ్మ, తెలంగాణ తల్లి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దాదాపుగా మరి ఇప్పుడు ఇది రేవంత్ రెడ్డి ఇది సోనియా బొమ్మ అనుకోవాలా తెలంగాణ సమాజం, లేకపోతే తెలంగాణ తల్లి బొమ్మ అనుకోవాలా అనే తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ఈ ఒక పెద్ద ఆలోచన, డౌట్ కూడా ఇది. సో మనం వార్తలోకి వెళ్దాం. ఇచ్చిన మాటకు కట్టుబడిన గొప్ప నాయకురాలు సోనియా, రేవంత్ రెడ్డి అన్న మాట. వర్చువల్గా కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణ, తెలంగాణ ప్రదాత సోనియా అని పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ అన్నటువంటి మాటలు. సో తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాన్ని, తెలంగాణ ప్రజల 60 ఏళ్ల ఆకాంక్షను నెరవేర్చిన సోనియా గాంధీ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో సోనియా గాంధీ స్ఫూర్తి, మన్మోహన్ సింగ్ విజన్ను ప్రస్ఫుటంగా అమలు చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో వివిధ జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాలను మంగళవారం ఫ్యూచర్ సిటీలో జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్ వేదిక నుంచి సీఎం వర్చువల్గా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ డిసెంబర్ 9, 2009న యూపీఏ మన్మోహన్ సింగ్ మనం ఏదైతే ఇందాక మాట్లాడుకున్న చెప్పిందో, సో ఆ డిసెంబర్ 9, 2029 నాడు ఆమె ఆ విధంగా తెలంగాణ నేతృత్వంలో ప్రధాని మన్మోహన్ సింగ్తో మాట్లాడి తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించారు. కాబట్టి ఈ తెలంగాణ సోనియా గాంధీ పుట్టినరోజు శుభాకాంక్షలతో సందర్భంగా తెలంగాణ తల్లి బొమ్మలను ఆవిష్కరణ జరిగింది రేవంత్ రెడ్డి. సో సోనియా గాంధీ పుట్టినరోజుకి తెలంగాణ తల్లి ఆవిష్కరణకి ఈ 2009 తెలంగాణ ఏర్పాటు ప్రక్రియకి ఏమన్నా సంబంధం ఉన్నదా అసలు అనేది ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే డిసెంబర్ 9కి ఉన్న ప్రాధాన్యత గుర్తించిన ప్రజాప్రభుత్వం ఆ పర్వదినాన్ని తెలంగాణ తల్లి ఆవరణ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు. సోనియా గాంధీ జన్మదినం కూడా డిసెంబర్ 9 కావడం సంతోషం కలిగించే విషయం ఉన్నారు. గత ఏడాది డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం ఆవిష్కరించి పరిపాలనలో ఒక స్ఫూర్తి తీసుకొచ్చామని చెప్పారు. ఈ ఏడాది అన్ని కలెక్టరేట్లను తెలంగాణ తల్లి విగ్రహాలను ఆవిష్కరించుకున్నామన్నారు. దినచర్య ప్రారంభం కాగానే తెలంగాణ తల్లి ఆశీర్వాదం స్ఫూర్తిని తీసుకొని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో అమల్లో ముందుకు వెళ్లాలన్నదే సంకల్పమని తెలిపారు. కరీంనగర్ గడ్డపై 2004లో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఆ మాటకు కట్టుబడిన సోనియా గాంధీ ఎన్ని ఒడిదుడుకులకు అవంతరాలు ఎదురైనా అధిగమించి రాష్ట్ర ఏర్పాటులో సంపూర్ణంగా సహకరించారని చెప్పారు. సో ఇది మొత్తం ఒక సోనియా డబ్బే ఉందా లేదా మొత్తం చెప్పాలంటే సోనియమ్మ డబ్బా మన రేవంత్ రెడ్డి పైసలిచ్చి రాపించినట్టుగా, లేకపోతే మీడియాతో ఏదో రాయాలి కాబట్టి మీడియా రాసినట్టుగా ఈ వార్త ఏం జరిగినా మొత్తం సోనియా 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 తప్ప ఇంకో మ్యాటర్ లేదు ఇందులో. సో మనకి ఇది కొద్దిగా చదివితేనే మనకు పూర్తిగా అర్థమయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మరి ఇక్కడ తెలంగాణ తల్లికి సోనియా గాంధీకి డిసెంబర్ 9కి సోనియా గాంధీ పుట్టినరోజుకి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకి సంబంధం ఏంటో నాకైతే ఇప్పటికీ అర్థం కాలేదు. మరి మీకేమన్నా అర్థమైతే ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ రూపంలో కింద తెలపండి. సో మరి మన ఛానల్ నుంచి నేనేమంటున్నానంటే తెలంగాణ తల్లి విగ్రహాలు పెట్టడం బాగానే ఉంది. తెలంగాణ తల్లి ఎంత ముఖ్యమో పేదల కోసం కొట్లాడినటువంటి, భూమి హక్కుల కోసం కొట్లాడినటువంటి చాకలి ఐలమ్మను ఎందుకు విగ్రహావిష్కరణ చేయలేకపోతుంది ప్రభుత్వం? ఎందుకు ఆనాడు పెత్తందారుల మీద యుద్ధం చేసి బువ్వ లేని వాడికి తిండి పెట్టినటువంటి పండగ సాయన్న ముదిరాజు విగ్రహం ఎందుకు పెట్టలేకపోతుంది? అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడు భువనగిరి గిల్ల కోట మీద యుద్ధం చేసినటువంటి, పెత్తందారుల మీద యుద్ధం చేసినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడు విగ్రహం ఎందుకు పెట్టలేకపోతుంది తెలంగాణ ప్రభుత్వం? తెలంగాణ తల్లికి చరిత్ర ఏమున్నది అంటే చరిత్ర ఉండొచ్చు ఏమో, అది మనకు నేను మాట్లాడదలుచుకోలే. కానీ చరిత్ర ఉన్నటువంటి వీళ్ళ విగ్రహాలు ఎందుకు తెలంగాణ ప్రభుత్వం ఆవిష్కరించలేకపోతున్నది? ఎందుకు వాళ్ళ గురించి ఒక సమ్మక్క సారక్క విగ్రహాలు ఎందుకు పెట్టలేకపోతున్నది? ఆ సమ్మక్క సారక్క మేడారం ఏదైతే ఉన్నదో అక్కడ ఎందుకు ఒక పార్కు పెట్టి వాళ్ళ యొక్క జీవిత చరిత్ర, వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు చేసిన పోరాటాలు ఎందుకు ఈ లెగసీ ఎందుకు చెప్పలేకపోతున్నది తెలంగాణ సమాజానికి? అంటే ఈ చాకలి ఐలమ్మను కావచ్చు, లేకపోతే పండగ సాయన ముదిరాజును కావచ్చు, లేకపోతే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కావచ్చు, లేకపోతే సమ్మక్క సారక్క కావచ్చు, వీళ్ళందరి యొక్క చరిత్రలు తెలంగాణ సమాజానికి వివరిస్తే మళ్ళీ ఒక రెవల్యూషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి, ఉన్నాయి కాబట్టి తెలంగాణ ప్రభుత్వం వారి యొక్క ఊసు కాకుండా, ఊసు కాదు అసలు వాళ్ళ పేరు ప్రస్తావన ఎక్కడ రాకుండా భద్రపడేటువంటి పాలన చేస్తుంది రేవంత్ రెడ్డి పాలన. సో తెలంగాణ తల్లి అంటే దాదాపుగా ఓ తెలంగాణ తల్లి తన చరిత్ర ఏంది, తన లెగసీ ఏంది అనేది ఎవడు కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవడు కూడా ఎక్కడ ఆ చరిత్ర కూడా కనిపించే దాఖలాలు లేవు. ఇది తెలంగాణ కాబట్టి తల్లి ఉండాలి కాబట్టి తల్లిని పెట్టినట్టుగానే మనకు కనిపిస్తున్నది. సో ఈ తల్లి కూడా లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం డిసెంబర్ 9 సచివాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ తెలంగాణ తల్లి బొమ్మ ఏదైతే ఈ రూపంలో ఉందో ఈ రూపంకి మళ్ళీ బీఆర్ఎస్ వ్యక్తులు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే కొంతమంది తెలంగాణ సమాజం కావచ్చు, కేవలం ఇది మళ్ళీ రేవంత్ రెడ్డి భార్య సతీమణి ఫోటో లాగా ఉంది, ఆ విగ్రహం లాగా ఉందని చెప్పి ఆ మాటలు కొన్ని కొన్ని వ్యాఖ్యలు రావడం జరిగింది. అది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు అబద్ధం, ఎంతవరకు నిజం అనేది నిరూపణ అయిపోయినది. కాబట్టి ఏదేమైనా తెలంగాణలో ఇలాంటి విగ్రహాలతో పాటుగా తెలంగాణ తల్లి తెలంగాణ సమాజానికి ఎంత అవసరమో వారి వారి తెలంగాణలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ కులాల మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వాళ్ళ చరిత్ర బయటకు తీయాలి. కాబట్టి ఆ మహనీయుల వాళ్ళ యొక్క విగ్రహాలు కూడా పెట్టి ఆవిష్కరిస్తే ఆ యొక్క కులాలు ఆత్మగౌరవంతో నిండి రాజకీయంలో కూడా వస్తాయి. కాబట్టి ఆ విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు వేస్తే బాగుంటుంది. ఆ విధంగా కూడా చేస్తే ప్రజాపాలన ఇంకా బలంగా మెరుగుపడి 2029లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో వచ్చే దిశలో ఉంటుందని చెప్పి తెలంగాణ రేవంత్ రెడ్డికి నేను నా నుంచి మన ఛానల్ నుంచి సూచన చేస్తున్నా. సో ఇది మాత్రం ఈ విధంగా చేస్తే బాగుంటుంది.